Okay friends, welcome to Singam123villageshows అండి. మీరు చూస్తున్నది పరిచయం అక్కర్లేని జత అండి. సీనియర్ పశుపోషకులు శ్రీ గొట్టికే జిల్లెల్ల నాగిరెడ్డి గారి జత అండి. మంచి కాంపిటీషన్ జత. మహానందిలో వరుసగా 6 సార్లు మొదటి బహుమతి కొట్టిన మన గొటికే జిల్లెల్ల నాగిరెడ్డి గారి జత ఈరోజు కారంపూడి పందానికి వచ్చాయండి. రేపు ఉదయం 10 గంటల నుంచి సీనియర్స్ విభాగంలో పోటీలు జరుగుతాయి. ఈ పోటీలకి ఈ జత ఎన్నో కాడిగా పోటీలో పాల్గొనబోతుందో గెస్ చేసి కామెంట్ చేయండి. రేపు దగ్గర దగ్గర 10 జతలు అవుతాయి అంటున్నారండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయండి. వాటిలో ఇది ఒక జత అండి. మంచి మంచి జతలు వచ్చాయి. రేపు ఉదయం 10 గంటల నుంచి పోటీలు జరుగుతాయి. అలాగే రేపు ప్రసిద్ధి చెందిన చాపకూడు ప్రోగ్రాం కూడా రేపు 10 గంటలకి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొదలవుతుందంట. కావున ఇక్కడున్న ప్రజానీకం ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలానే ఎద్దుల పందాలను కూడా చూసి సీనియర్స్ విభాగంలో జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నామండి. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయండి రేపు ఇక్కడ పందానికి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి నా ఛానల్ని. మంచి మంచి జతలు రేపొద్దున పోటీలు నిర్వహించబడుతున్నాయి కాబట్టి రేపొద్దున కారంపూడిలో బస్టాండ్ ఆవరణలో జరిగే పందాలను వీక్షించవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నామండి. లైక్ చేయని అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని అంటే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీకు నచ్చితే ఒంగోలు జాతి గ్రూపుల్లో షేర్ చేయండి ఈ వీడియోని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Okay, thank you friends.